Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Postal ballot వివాదంపై ఏపీ హైకోర్టులో ఇవాళ విచారణ జరగబోతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. పోస్టల్ బ్యాలెట్ పై గెజిటెడ్ స్టాంప్ లేకున్నా కూడా ఓటు చెల్లుబాటు అవుతుంది అంటూ ఈ నెల 25న ఏపీ సీఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. ముఖేష్ కుమార్ మీనా ఇచ్చిన ఈ మెమోని సవాల్ చేస్తోంది వైసీపీ పిటిషన్. తన ఉత్తర్వుల్ని వెనక్కి తీసుకుంటున్నట్టు కోర్టుకు తెలిపారు ఏపీ సీఈఓ. అయితే ఈ నెల 25న ఏపీ సీఈఓ ఉత్తర్వుల్ని సమర్థిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులపై వైసీపీ పిటిషన్ వేసింది. ఈసీ తీరును తప్పుపడుతూ కోర్టును ఆశ్రయించింది వైసీపీ. వైసీపీ పిటిషన్ పై ఇవాళ మరోసారి విచారణ జరపనుంది హైకోర్టు. దీనికి సంబంధించిన మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Kranti.
Postal ballot వివాదంపై ఏపీ హైకోర్టులో నేడు మరోసారి విచారణ జరగనుంది. ఇక నిన్న ఏదైతే వైసీపీ పోస్టల్ బ్యాలెట్ వివాదం పైన పిటిషన్ వేసిందో ఆ పిటిషన్కు సంబంధించి ఆ ఏపీ ఎన్నికల సీఈఓ ఏదైతే 25, 27వ తేదీ ఇచ్చినటువంటి మెమోని విత్డ్రా చేసుకున్నట్టు కూడా కోర్టుకు తెలిపారు. ఇక అసిస్టింగ్ అధికారి సంతకం ఉండి దానిపైన ఆ సీలు లేకున్నా కూడా ఆ ఓటు చెల్లుతుంది అనేటటువంటి విధంగా ఇచ్చినటువంటి మెమోకు సంబంధించి ఏదైతే పిటిషన్ వేశారో ఈ పిటిషన్ పైన మెమో విత్డ్రా చేసుకున్నట్టు కోర్టుకు తెలపడంతో ఇక ఏపీ ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్ అధికారి ఇచ్చినటువంటి ఆదేశాలకు సంబంధించి అయితే నిన్నటితో ఆ పిటిషన్ విచారణ ముగిసింది. అయితే అదే పిటిషన్లో ఐఏ అమెండ్మెంట్ చేస్తూ మరో పిటిషన్ ని దాఖలు చేసింది వైసీపీ. ఏదైతే నిన్న తాజాగా ఈసీఐ ఇచ్చినటువంటి ఉత్తర్వులకు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు ఇచ్చారు అని చెప్పి కూడా ఈ పిటిషన్కి సంబంధించి మరోసారి విచారించాలి అత్యవసరంగా అని చెప్పి కోరిన నేపథ్యంలో ఆ పిటిషన్కి సంబంధించి హౌస్ మోషన్ వేసుకోవాలని చెప్పి కూడా కోర్టు చెప్పడంతో పిటిషన్ ని స్వీకరించింది. అయితే ఈ పిటిషన్కి సంబంధించి ఇవాళ మధ్యాహ్నం మరోసారి విచారణ జరిగేటటువంటి అవకాశం ఉంది. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఈసీఐ ఆదేశాలు ఇచ్చింది. ఈ యొక్క నిబంధనలు పరిగణలోకి తీసుకుని 13A 13B ప్రకారం గతంలోనే ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఆ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా అసిస్టింగ్ అధికారి సంతకంతో పాటు దానిపైన స్టాంప్ ఉండాలి. ఒకవేళ స్టాంపు లేకపోయినప్పటికీ కూడా చేతితో ఆ అధికారి యొక్క ఆ డీటెయిల్స్ అండ్ అలాగే ఆ డిజిగ్నేషన్ ఖచ్చితంగా రాయాలనేటటువంటి ఆదేశాలను 2023 జూలైలోనే ఇవ్వడం జరిగింది. కానీ తాజాగా ఏదైతే సీఈఓ ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాలు సిఈఐకి విరుద్ధంగా వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి యొక్క ఆదేశాలులానే ఉన్నాయి. ఇది కేవలం కక్షపూరితంగా రాజకీయ ప్రలోభాలకు లొంగే యొక్క ఆదేశాలు ఇచ్చారని చెప్పి కూడా వైసీపీ ఆరోపిస్తూ వస్తుంది. ఇక ఆ నేపథ్యంలోనే నిన్నటి విచారణలో దీనికి విరుద్ధంగా ఉందని చెప్పి అతను ఈ కేసుకు సంబంధించి ఆర్గ్యుమెంట్స్ లో కోర్టుకి విత్డ్రా చేసుకున్నట్టు చెప్పడం, తాజా ఉత్తర్వులపైన మరో అనుబంధ పిటిషన్ వేయడంతో దాన్ని ఇవాళ హైకోర్టులో విచారించేటటువంటి అవకాశం ఉంది. సో ఈ విచారణలో ఈసీఐ ఇచ్చినటువంటి తాజా ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి నిలబడుతుందా లేదా అనే దానికి సంబంధించి అయితే ఉత్కంఠ కొనసాగుతుంది.
Right, thank you Kranti.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari.
Associate sponsor UltraTech Cement.